ఎన్నాళ్ళు అట్ట తిరిగినా ఇప్పుడు ఇక అసలు సిసలైన దేవుడు ఎవరో కనుగొని ఆయన రెక్కల కిందికి వచ్చారు. యెహోవా సురక్షితమైన రెక్కల క్రింద నీవు నెమ్మదిగా క్షేమముగా ఉండునట్లు వచ్చావు ఉండునట్లు వచ్చావు. ఇక స్థిరపడు, ఇక స్థిరపడు. ఇది నా సలహా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. భక్తిహీనుల్ని పట్టించుకోవద్దు. వాడి బతుకంతా ఎదుటోళ్ళని ఎగతాళి చేసుకుంటా బతకటమే. చివరికి ఎదుటోళ్ళని అపహాస్యం చేసి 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 వాడు అపహాస్యం పాలవుతాడు రేపు. కాబట్టి నిన్ను అపహాస్యం చేసే భక్తిహీనుల్ని, అరే ఎప్పుడో సంవత్సరానికి దేవుడా గీవుడా అంటే సరిపోయిద్ది, కానీ ఏమిట్రా వారం వారం పోయి చర్చి అని చెప్పి పోయి టైం అంతా ఆడదాకలు పెడుతున్నాడు. అరే లైఫ్ చిన్నదిరా, ఈ యవన కాలం చిన్నదిరా, తినాలి, తాగాలి, ఎగరాలి, ఓగాలి, అనుభవించాలిరా జీవితాన్ని. సచ్చిన తర్వాత అదైద్ది, సచ్చిన తర్వాత ఇదైద్ది అని వాళ్ళు ఏదో సోది చెబుతారా, ఇవన్నీ ఎందుకు వినాలి మనం? లైఫ్ రా, ఎంజాయ్ చేయాలరా అని సోది సమాధానాలు చెప్తాడు ఆడు, సోది మాటలు చెప్తాడు. ఆడి మాటలు విందామా మనం? ఆడు నాశనం అవుతాడు, ఆడి మాట ఇన్నోడిని కూడా నాశనం చేస్తాడు. అందుకే ఇందాక పాడుకున్నాం, భక్తిహీనులతో నివసించుట కంటెను నీ మందిరావరణములో ఒక్క దినము గడుపుట. యేసు ప్రభు నమ్ముకోకముందు నేను కూడా గాలోళ్ళతో గాలి తిరుగుళ్ళు తిరిగాను. యేసు ప్రభు నమ్ముకున్నాను, మనోనేత్రాలు వెలిగించబడ్డాయి. మనోనేత్రాలు వెలిగించబడ్డ తర్వాత పరిశుద్ధ గ్రంథం చేతబట్టుకొని ఆ చెడ్డ అలవాట్లు, ఆ చెడ్డ వ్యసనాలు, ఆ చెడిపోయిన తిరుగుళ్ళను వదిలేసి పరిశుద్ధ గ్రంథాన్ని చేతబట్టుకొని నా ఫ్యామిలీని వెంటేసుకొని పరిశుద్ధ వస్త్రాలు కట్టుకొని దేవుని మందిరానికి వెళ్తుంటే నన్ను చూసి అరుగుల మీద కూర్చొని ఎటకారాలు చేశారు నా ఫ్రెండ్సే. మీరు నమ్మండి నమ్మకపోండి, నిజం చెప్తున్నాను. నేను ఎవరితో అయితే స్నేహం చేశానో వాళ్ళల్లో ఎక్కువ మంది ఇప్పుడు ప్రాణాలతో లేరు. ఎక్కువ మంది ప్రాణాలతో లేరు, చనిపోయారు. నా ఫ్రెండ్స్లో చాలా మంది చనిపోయారు. ఎందుకో తెలుసా? వ్యసనాలలో ఉండి చనిపోయారు. చిన్న చిన్న వయసుల్లో చనిపోయారు. నిండా ముప్పై ఐదేళ్లు రాకముందే చనిపోయారు. ఎందుకు? భక్తిని ఎగతాళి చేశారు, భక్తిహీనతని ప్రేమించారు. ఫలితంగా ఇప్పుడు ప్రాణాలతో లేరు. కుటుంబాలు రోడ్డున పడిపోయినాయి. అర్ధాంతరంగా లైఫ్ని ముగించుకున్నారు.
కానీ దేవుని మహాకృప, వాళ్ళందరూ ఎగతాళి చేసుకుంటా వాళ్ళు విచ్చలవిడి తిరుగుళ్ళలో విచ్చలవిడి జీవితంలో అలా కొనసాగుతూ నన్ను ఎగతాళి చేస్తుండగానే వాళ్ళ మాటలు ఏం పట్టించుకోకుండా, రే మీరు ఎన్నన్నా అనుకోండి, నేను భక్తిని ఎంచుకున్నా, దేవుణ్ణి ఎంచుకున్నా, దేవుని మార్గంలో నడుస్తున్నా, మీరు భక్తిహీనతను ఎంచుకున్నారు, ఆ మార్గంలో నడుస్తున్నారు, ఎవరి భవిష్యత్తు ఎలా ఉంటుందో భవిష్యత్తులో అర్థమైద్ది లేరా అని వాళ్ళు వెటకారాలు చేస్తుంటే నేను ఏం పట్టించుకోకుండా చిరునవ్వు నవ్వుకుంటూ దేవుని మార్గంలో సాగిపోయా. చివరికి ఏం జరిగిందో మీకు తెలుసు. ఈరోజు వాళ్ళ జీవితాలు లేవు, మృతులైపోయారు, మట్టికి మట్టి అయిపోయారు. నా జన్మ అయితే భక్తిని ఎంచుకున్నందున, నిజదేవుణ్ణి హత్తుకున్నందున జన్మ ధన్యమైపోయింది, నా లైఫ్ ధన్యమైపోయింది. ఈరోజు ఇక్కడ కూర్చున్న మీ అందరికీ కూడా చెప్తున్న మాట ఏమిటంటే, భక్తిహీనులు నిన్ను ఎగతాళి చేస్తే లక్ష్య పెట్టొద్దు, భక్తిహీనులు నిన్ను అవహేళన చేస్తే, అపహాస్యం చేస్తే లక్ష్య పెట్టొద్దు. ఎందుకంటే వారికి ఏం జరిగిద్దో వాళ్ళకి తెలియదు.